నమస్తే వీటి friends, welcome back to Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది భువనగిరిలో చాలా ఏళ్ళ క్రితం ఇక్కడైతే విగ్రహ ప్రతిష్టాపన చేయించారు. ఇది అడ్రస్ వచ్చేసి ఎక్కడంటే మన జగదేవ్పూర్ రోడ్ వెళ్ళే రోడ్లో ఇది అంజనాద్రి నగర్ అంటారు. ఫైర్ స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది. మనం ఈ టెంపుల్ గురించి మనం తెలుసుకుందాం పూర్తి వివరాలు కూడా. నాకు ఇన్విటేషన్ కూడా వచ్చింది, ఈ టెంపుల్ గురించి యూట్యూబ్లో పెట్టండి మేడం అని. సో ఇంకా అందుకైతే ఇంకా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడానికైతే ఈ వీడియోని అయితే నేను లాక్ చేస్తున్నాను. ఓకే, మరి గుడి విశేషాలను తెలుసుకుందాం, లోపలికి పదండి. ఇంకా గుడి లోపలికి వచ్చేసి గుడి అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు గుడిని అంతా కూడా. అయితే మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ వచ్చే 24 తారీఖు అయితే ఒక 12 ఫీట్ల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చేయిస్తున్నారు. ఇదైతే అక్కడ ప్రతిష్టాపన చేస్తున్నారు. మనం పూర్తి వివరాలు ఈ గుడి కార్యకర్తలను అయితే అడిగి తెలుసుకుందాం. అయితే ఈ గుడిని ఇక్కడ ఎలా ప్రారంభించారో మనం గుడి కార్యకర్తలు అయితే తెలుసుకుందాం. అక్కడికి వెళ్ళి పదండి. నేను చెప్పాను కదా, గుడి కార్యకర్తను అయితే అడిగి తెలుసుకుందాం గుడి విశేషాలు ఏంటి, అసలు మెయిన్గా ఇక్కడ గుడి ఎలా వెలిసింది, అది మొత్తం వివరాలని మనం ఇక్కడ తనని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి మామగారు, ఇక్కడ అసలు ఈ గుడి ఎలా వెలిసింది, అలా అసలు ఎవరికి ఆలోచన వచ్చింది, స్వయంభూనా ప్రతిష్టాపించిందా?
ప్రతిష్టాపన 1985లో ఇక్కడ ఒక పెద్ద ఏనలా పెద్ద రాళ్లతో పెద్ద రాళ్ళు, ఇక్కడ జనవాసం లేకుండా రాళ్లతో ఉన్న ఏనే.
ఏనా ఏనా అంటే రాళ్లతోనుంది.
అంటే ఇక్కడ బ్రహ్మచారి అని ఓడ్లాతనికి కళలు వచ్చి ఇక్కడ మేము ఆంజనేయుల గుడి పెట్టాలని సంకల్పన చేయడంతో వాళ్ళు మా అన్న దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే సరే అని చెప్పి ఒక చిన్న రెండు రాళ్ళు పెట్టి ఇక్కడ దీపం వెలిగించి దాన్ని ఎట్లా మళ్ళీ విగ్రహం కావాలి కదా అంటే ఒక వేలుబెల్లి అతను వడ్లైన తన్నే రూపాన్ని తయారు చేపించి, అసలు ఇక్కడ రూట్ల బస్సులు కూడా పోయాయి.
వడ్ల తనకి దీపం వెలిగించి రూపం ధరించింది. అవునవును
అప్పట్లో 83, 84లో బస్సులు కూడా పోవు.
అవును,
ఆ ఎడ్ల బండి వేసుకొచ్చి ఆ బండి అనామతు ఎక్కి అక్కడ స్థాపన కోసం ఏదైతే ఏర్పాటు చేసినామో అక్కడ వరకు ఎడ్ల బండి వచ్చింది.
స్థాపన కోసం ఎడ్ల బండి మీద తీసుకొని వచ్చా.
అప్పుడు ఇక్కడ రావడానికి తొవ్వ కూడా లేదు.
తొవ్వ కూడా లేదు.
దాని సాకారంగా ఆ రాళ్ళను సదనం చేయడానికి కోసం ఇక్కడ ఫైర్ స్టేషన్ అని అక్కడ సిబ్బంది, మళ్ళీ భువనగిరిలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు మేము అందరం కలిసి రోజు నైటు ఆర్ఎవీరేసారు వాళ్ళందరూ కలిసి నైటు కొంచెం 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 రోజు 2 గంటలు టైం ఇచ్చుకుంటూ లేబల్ చేసినాం, నీట్గా చేసినాం.
కార్యకర్తలు రోజు అంతా ఇంకా నీట్గా చేసిర్రు అంతా కూడా.
ఆ తర్వాత మరి ఎట్లా దేవుని ఒట్టి ఎట్లా పెట్టాలని చెప్పి పందిరి వేసినాం.
పందిరేసిర్రు.
తడకల పందిరేసి, ఆకుల
ఉండాలి కదా మనకెట్లా నీడ, దేవునికి కూడా నీడ ఉండాలి కదా.
పందిరేసి దాన్ని మరి శ్రీరామనామం చేయాలి కదా.
అవును.
ఆ శ్రీరామనామం చేయాలంటే శ్రీరాముల వారి విగ్రహం కొనుక్కొచ్చి అక్కడ శ్రీరామనామం కార్యక్రమం చేసినాం. అప్పట్లో ఎలిమెంట్ మాధవరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు.
అవునా?
సార్ ఇక్కడ వచ్చిండు, వచ్చి చూసి ఏ లేదు విగ్రహం ఇంకా జర ఎత్తు లేపాలి రోడ్డుకు, ఇక్కడ అది కట్టాలి అని చెప్పి అన్నాడు.
లేవా?
అంటే సరే సార్ అంటే ఇక ఆర్థికంగా ఎవరు తలా ఆయన పైసలు వేసుకొని చందాలు వేసుకొని 4 పిల్లలు పెంచి స్లాబ్ పోసి
కానీ చందాలు వేసుకొని మంచి పని చేయడానికి ఎవరైనా డబ్బులు ఇస్తారు కదా.
1987లో ఎమ్మెల్యే గారిని ఆహ్వానించినాం.
ఎలిమినేట్ మాధవరెడ్డి గారు.
ఎనిమిది మాధవరెడ్డి గారిని శంకుస్థాపన ఓపెనింగ్ చేయడానికి కోసమని పిలిచాం. అదే రోజు కరపత్రం ప్రచారించి ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళ దగ్గర అతనికి హోమ్ మినిస్టర్ పదవి వచ్చింది.
ఓహో సూపర్.
ఆ హోమ్ మినిస్టర్ పదవితోని తెల్లారి వచ్చి శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయాన్ని
అది అంటే తను మంచి మనసుతో అలా చేసింది కాబట్టి అది అట్లా జరిగిందని నిదర్శనం అని చెప్పొచ్చు.
అది కాకుండా మళ్ళీ ఆయన చేతుల మీద, హోమ్ మినిస్టర్ చేతుల మీద యజ్ఞం గిట్లా చేయించేసి అక్కడ స్థాపన చేయబడింది.
అంత ఇదంతా కూడా 90, 98, 89, 87
87లో అప్పుడు 87లో ఈ గుడి కట్టడం జరిగింది. మామూలు స్లాబ్ వేసి ఇలా నవగ్రహాల్లాగా కట్టిన దాన్ని చేసిన తర్వాత మరి దీన్ని ఎట్లా చేయాలి అభివృద్ధి చేయాలనుకున్నామని కోళ్ళాన్ని చేసేటని మన పలుగుల ఆంజనేయ సార్ గారి గర్ల్స్ హై స్కూల్లో చెప్పేది.
జరిగింది మామూలుగా. కోలాన్ చేసేట. అవునవునవును.
ఆయన అల్లుడు మేనల్లుడైన కోలాంజనేయులు గారు ఒక పరి శ్రీరామచంద్ర కోసం వెళ్తే సరే నేను కూడా వస్తానని వచ్చి ఆయన సంకల్పంతో దినదినాభివృద్ధి కోసమే మొత్తం డబ్బు మొత్తం తనే చేతారు ఇచ్చి దేవాలయాన్ని రూపురేఖలు మొత్తం మార్చేశాడు.
ఓకే, తనే ఇచ్చింది ఇదంతా. మార్చేసారు.
మరియు అట్లే పోతే శ్రీ రాముల వారి కళ్యాణమైంది కానీ రాముల వారి విగ్రహాలు కావాలి కదా, అవును కాబట్టి రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కూడా చేసినాం.
అవును కావాలి కదా. అదే
తర్వాత అలా మేనమామ పేరు మీద ఈ ధ్వజారోహణాన్ని 2013 రీసెంట్ అలా మేనమామ పేరు మీద 10 ఏళ్ళు అయిపోయింది.
ఇది ధ్వజారోహణం. ఇది ఎప్పుడు వేయించారు? ఇది అంటే రీసెంట్గానే దాదాపు ఒక 10 ఏళ్ళు అవుతుంది ఇది కూడా.
తర్వాత కొంతమంది ఆయన
ఇదైనా పల్లుల అంజయ్య గారు టీచర్.
మళ్ళీ అట్లే పోతే ఇక్కడ శివాలయం లేదు అని చెప్పి శివాలయాన్ని కూడా కొంతమంది భక్తులు సాయం చేస్తే ఆ పూర్తి బాధ్యత కూడా కోలాంజనేయులు గారు భరించి అది కూడా నిర్మించాడు శివాలయం.
శివాలయం కూడా. ఇక్కడ శివాలయం
నవగ్రహాలంటే అక్కడ అందరు దాతలతో చేయించినాం.
అక్కడ. అవును అవునవును.
మరియు అలా కోలాంజనేయులు గారి కుమారుడైన శ్రీనువారు ఆయనకు మొన్న గత 3 సంవత్సరాల క్రితం వచ్చి నేను కూడా ఒక విగ్రహం పెట్టాలా అని సంకల్పించడంతో సరే అని అన్నాం. పూర్తి బాధ్యతగా 12 ఫీట్ల ఏకశిలా విగ్రహం అంటే
ఇక్కడ ఎక్కడ ఎప్పుడు చేపిస్తున్నా అన్నారు ఇప్పుడు అది? కోటప్పకొండ.
కోటప్పకొండల చేయడం జరుగుతుంది. దాన్ని ఈ నెల 24 రోజున ప్రతిష్టాపన జరుగుతుంది పెద్ద ఎత్తున.
4. అయితే పెద్ద ఎత్తున ఉంది కార్యక్రమం ఆ రోజు.
మరియు ఇక్కడ యాగశాల చేస్తున్నారు.
యాగశాల.
మరి అట్లే పోతే అక్కడ ప్రతిష్టాపన జరుగుతుంది. ఆయన సొంత ఖర్చులతోని మొత్తం 15 లక్షల వరకు ఆయన మొత్తం యజ్ఞము మొత్తం కార్యక్రమం మొత్తం లేదు, ఎలాంటి లేదు.
సొంత ఖర్చులతోని. ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వస్తే? ఏం లేదు, మీ అంతా మీరే ఓన్గా అంత దాతలతోనే.
ఓన్ కాకపోతే గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, 1 ఎకరం ల్యాండ్.
ఒక ఎకరం ల్యాండ్ ఇచ్చింది, అదే గొప్పనే కదా.
ఎకరం నేల ఇచ్చింది. దాంతో రేపు జరగబోయే కార్యక్రమం జయప్రదం చేయాలని మీ ద్వారా
అదే అదే, నేను తప్పకుండా నా ద్వారా ఎంత హెల్ప్ కావాలో అంత హెల్ప్ అయితే నేను చేస్తాను.
దేవుణ్ణి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తారు.
వస్తారు కదా, అదే.
ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. హనుమాన్ జయంతికి ర్యాలీతో పెద్ద భువనగిరి మొత్తం పర్యటించి పెరుమల్ల కాడ నుంచి బయలుదేరి ఊరు మొత్తం తిరిగి, భువనగిరి మొత్తం తిరిగి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి <clears throat> Anji Reddy, సూర్యకంఠ అంజిరెడ్డి గారు గతంలో ఒక 50 కిలోల నుంచి ఇవాళ 3 బస్తాల వరకు బియ్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఏదైనా దినాభివృద్ధితోనే జరుగుతుంది.
దినాభివృద్ధితో జరుగుతుంది.
అన్నట్టు.
దానికి కొంచెం మీరు కూడా వచ్చి దేవుని చూసి.
ఇంకా మీరు ఫైనల్గా ఇప్పుడు మా ఛానల్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకున్నాం కదా, ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి ఇప్పుడు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, ఇప్పుడు మన ఛానల్ నుంచి ఇంకా భక్తులు ఇంకా అధిక సంఖ్యలో రావాలని కోరుకుందాం. మీరు ఒక్కసారి మా ఛానల్కి చెప్పండి అది.
ఎందుకంటే భువనగిరిలో ఈ 12 ఫీట్ల ఆంజనేయ స్వామి విగ్రహం ఎక్కడ ఏ దేవాలయం లేదు.
అవును, ఫస్ట్ టైం.
భువనగిరి ఏ దేవాలయంలో లేదు ఆంజనేయ స్వామి దేవాలయం. కాబట్టి ఇక్కడ భక్తులందరూ విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే వాళ్ళకి భాగ్యం కలుగుతుంది.
ఇప్పుడు మన భువనగిరి బస్ స్టాండ్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
2 కిలోమీటర్లు.
Kilometre, Jagdevpur road.
Jagdevpur road.
Fire station opposite.
Fire station, Anjanadri Nagar.
Anjanadri Nagar. Okay. అందరికీ జగదేవ్పూర్ రోడ్ అంటే ఆల్మోస్ట్ తెలుసు. తెలియని వాళ్ళకు మనం క్లియర్గా అడ్రస్ చెప్పినాం అంతే. మనం గుడి లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఏ డేస్లో మెయిన్గా పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి?
శనివారం, సోమవారం.
సోమవారం కూడా? అంటే శివుడు ఉండడం వల్ల.
ఆ గతంలో కూడా సోమవారం కూడా జరిగేది.
సోమవారం, మంగళవారం.
సోమవారం, మంగళవారం.
ఇంకా మంగళవారం, శనివారం అంటే ఆంజనేయ స్వామికి ప్రీతి దినం కదా.
కొంచెం.
ఇంకా ఇక గర్భగుడి ఇదేనండి, వెళ్దాం. మీరు ప్రతి శనివారము మంగళవారం వస్తూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడనే ఉంటారు.
ఇక్కడే ఉంటారా మీరు?
రోజు రోజు ఉదయం పొద్దున్నే.
భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ఏమన్నా అనుకున్న వాళ్ళకి కోరికలు జరిగినా ఏమైనా ఉన్నాయా? అవి ఏమన్నా ఎక్స్పీరియన్స్గా మీకు ఉంటే మా ఛానల్కి చెప్పండి.
చాలా ఉన్నాయి.
ఒక్కటి ఏదన్నా చెప్పండి.
అంటే నార్మల్గా వివాహం కాని వాళ్ళకి, ఎవరైతే దండం పెట్టుకొని వెళ్తారో వాళ్ళకి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు.
పిల్లలు కాని వాళ్ళు. అదే అదే. మీకు ఎక్స్పీరియన్స్, మీరు పూజలు చేయడం వల్ల కూడా అట్లా జరిగింది.
చాలా.
ఓకే. అలా నమ్మకం ఉంటే దేవుడు నిజంగా భక్తులు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు భక్తులు ఇలా. ఓకే ఇదండి, ఇంకా శివాలయం టెంపుల్. రామ.
గుడి నిర్మాణదాత ఫోటోలు ఉన్నారు.
ఈ గుడి మొత్తం నిర్మాణించిన దాతలు మాత్రం వాళ్ళేనండి, ఆంజనేయులు, సుగుణమ్మ గారు. రాములవారి గుడికి వెళ్దాం రండి.
ఇది రాములవారి గుడి.
ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నారంటే ఇంకా రామయ్య తండ్రి ఉండాల్సిందే. ఇంకా శివాలయం అన్నారు కదా, శివాలయం.
శివాలయం. ఈ శివాలయం శివలింగాన్ని నర్మదా నది నుండి తేవడం జరిగింది.
నర్మదా నది నుంచి.
నర్మదా నది నుండి. నర్మదా నది నుంచి తెచ్చి గత 3 సంవత్సరాల క్రితం ఇక్కడ యజ్ఞం పూజలు చేసి ప్రతిష్టాపన చేయడం జరిగింది.
పూజలు చేస్తారు.
ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిపుర కామాయ
ఆఫీస్ రూమ్.
ఇదా?
రేపు 22 తారీఖు నాడు ఓపెనింగ్ చేయాలి.
ఓపెన్. ఇదంతా కూడా ఆఫీస్ రూమ్ అంట, ఇది కూడా ఓపెన్ అవుతుందంట.
ఈ పేరు వస్తుంది. ఆంజనేయులు సారు సుబ్రహ్మ దంపతులతోనే అలా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది. మొత్తం ఆయన సొంత ఖర్చులే.
సొంత ఖర్చులే.
కోళ్ళ ఆంజనేయులు
వాళ్ళకు మంచిగా దేవుడు అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని అయితే వాళ్ళు చేపట్టారు. నిజంగా సంతోషం ఇది.
మరి అట్లపోతే పంతులు ఉండడానికి కూడా రూమ్ కూడా ఆ సూర్యకంఠ ఆంజనేయ గారు కట్టించారు.
ఆహా, అవునా?
ఆయన ఉండడానికి మొత్తం ఇట్లానే ఉంటాడు ఆయన పనికి.
ఇంకా గుడి పూజారి గారు కూడా మంచి వసతిని అయితే ఏర్పరిచారు ఇక్కడ. మళ్ళీ మనకంత చక్కగా మన పేర్ల మీద పూజలు చేస్తున్నప్పుడు గుడి పూజారి కూడా మంచి వసతి ఉండాలి కదా. తనకైతే ఇక్కడ మంచిగా సూపర్గా ఉంది. ఇంకా మొత్తం ఇంకా కలర్స్ వేస్తారేమో, ఇంకా బాగుంది. గుడి పూజారి కూడా మంచిగా ఇచ్చారు ఇక్కడ వాళ్ళకి వసతి అయితే. నిజంగా గ్రేట్ అండి వాళ్ళైతే, ఆంజనేయులు వాళ్ళైతే.
ఇది వాచ్మెన్ రూమ్. మొన్న మొన్న లేటెస్ట్గా.
ఇదేమో ఇంకా గోశాల అండి. ఆవైతే ప్రస్తుతం అక్కడ ఉంది. ఇంకా మనకు గుడి మెయింటైన్ చేయడానికి ఒక వాచ్మెన్ అయితే కావాలి కదా, తనకు కూడా ఒక రూమ్ అయితే అలా చేశారు ఇక్కడ. నిజంగా చాలా బాగుంది ఈ రూమ్ కూడా.
ఇది కోనే
ఇంకా
స్వామివారికి రేపు జలాభిషేకం చేయడానికి కోసం ఇది ఆల్రెడీ బతుకమ్మలు ఇట్లా వాడటానికి ఇట్లా చేసుకుంటానికి కొలాయి కట్టించాం.
కుళాయి కట్టి ఇప్పుడు స్వామివారికి అయితే ఇంకా స్పెషల్గా అవుతుంది.
రేపు జలాభిషేకం చేయడానికి కోసం.
జలాభిషేకం కోసం అయితే కోనేరు కడుతున్నారు. ఇంకా నవగ్రహాల దగ్గర అయితే పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అక్కడ ఇక్కడైతే శనేశ్వర విగ్రహం ఉంది.
బాబెట్టుకోలేడా మళ్ళీ
ఇంకా నవగ్రహాల పూజ అయితే ఇక్కడ జరుగుతుంది బ్రహ్మాండంగా.
ఓం అచ్యుతాయ నమః. కృష్ణ పరబ్రహ్మణే.
ఇంకా ఇదంతా కూడా ఏంటిది?
యజ్ఞశాల రేపు యజ్ఞం ఉంటుంది.
యజ్ఞశాల రేపు ఓపెనింగ్. ఓకే, అది కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది యజ్ఞం కూడా.
పెద్ద ఎత్తున.
అంతా ఊరు మంచి కోసం అంటారు కదా.
నాగదేవత, జంట నాగదేవత, జంట నాగదేవత.
మొన్న నాగల కొంచెం బాగానే అయ్యింది ఇక్కడ పూజలు.
అక్కడ చేసి
అవునా? ఆహా. అక్కడ పుట్ట ఉంది.
పుట్ట ఉంది. నాగల పంచమి ఇక్కడ పుట్ట.
ఇక్కడే పుట్ట ఇదంతా.
నాగల పంచమి రోజు ఇక్కడ పుట్ట పోవాలి చేస్తారు.
అదే. ఇప్పుడు విగ్రహ ప్రతిష్టాపన తర్వాత
12 ఫీట్ల,
పైన పైకి వెళ్దాం.
12 ఫీట్ల కృష్ణశిల. యూట్యూబ్ దా, దామా. రేపు 24 తారీఖు రోజున
ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అయితే జరగబోతుంది పెద్ద ఎత్తున, పెద్ద కార్యక్రమంతో.
కృష్ణశిల 12 ఫీట్ల
కృష్ణశిల 12 పిల్లలు.
ఇక్కడ
భక్తులైతే అధిక సంఖ్యలో రావాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ఫుల్ కావాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన భువనగిరిలో అయితే ఫస్ట్ విగ్రహం.
ఫస్ట్.
ఇది చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అయితే భువనగిరి, ఇటు వచ్చేస్తే జైదపూర్. బ్రహ్మచారి అని అతనికైతే స్వప్నంలో వచ్చారని చెప్పారు కదా. ఫస్ట్ అయితే దీపారాధన ఇక్కడ చిన్నగా చేశారంట. ఆ చిన్న గుడి చూద్దాం రండి.
బాలాచారి, బాలాచారి
బాలాజీ.
ఉగాది రోజు
ఇదంతా కొండలు గుట్టలు ఉన్నప్పుడు ఎక్కడ ఏం చేయాలో అర్థం 86
85, 86, 87, 87 అనుకోండి. 86లో ఇక్కడ పెట్టారు, 87లో అక్కడ విగ్రహం.
అక్కడ వేసారు. ఈ కొండల మధ్యలో ఎక్కడ చేయాలో తెలియక ఇక్కడైతే ఫస్ట్ దీపారాధన చేశారంట రామాచార్య
బాలాచారి.
బాలాచారి గారు. ఇంకా గుడి నిర్మాణం అంతా అయినాక కూడా ద్వారం అనేది ఒకటి మనకు ఉండాలి కదా. తర్వాత ఇది కూడా ఒక దాతలు చేయించారంట. అది మన ఎవరు?
బొబ్బల రామచంద్ర రెడ్డి, బొబ్బల రామచంద్ర రెడ్డి.
బొబ్బల రామచందర్. ఇది కట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
రైట్ రైట్, బిజీ ఉంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు.
5 ఇయర్స్
5 ఇయర్స్ అవుతుందా?
ఇంకా వర్క్ అవుతుంది
వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ గుడి అంతా కవర్ కావాలని కూడా ఇంకా ఎన్ని ఇయర్స్ పడుతుంది? వన్
అయిపోయింది ఇక, అయిపోయింది అన్ని
ఇప్పుడు, అయిపోయింది.
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
మ్యాక్సిమం
ఇంకా కూడా కొంచెం ఉన్నది, ఇంకా యజ్ఞశాల,
ఇంకా ఏదో ఉంటుంది కదా గుడి అంటే, ఏదో ఒకటి
అయిపోయింది.
ఆ తర్వాత వంటశాల అవుతుంది.
ఉంటూనే ఉంటది కదా.
రేపు దానికి ప్రతిష్ట తర్వాత ప్రతిష్టకు కావాల్సిన యజ్ఞశాల అవన్నీ గిట్లా చేసేది ఉంది.
అది రేపు మళ్ళీ అట్లా పోతే వంట రూమ్ కూడా అవుతుంది.
వంట రూమ్ కూడా అవుతుందా? అంటే ఈ అన్నదానం ఎప్పుడెప్పుడు అవుతుంది?
అంటే ఈ కార్యక్రమాలు అప్పుడే, డైలీ లేదు లేదు.
కార్యక్రమాలు అప్పుడే, స్పెషల్ డేస్ అప్పుడే.
అదే శ్రీరామనవమి, హనుమాన్
స్పెషల్ డేస్ అప్పుడే
శ్రీరామనవమికి,
జయంతి,
శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఆ డేస్లలో, ఆ డేస్లలో
హనుమాన్ జయంతి, మహాశివరాత్రి, ఈ ఉత్సవాలు మాత్రం, దసరా ఉత్సవాలు బాగా అవుతాయి మా దగ్గర.
బాగా జరుగుతాయి. అన్నదాన కార్యక్రమం ఆ స్పెషల్ డేలలో ఉంటుంది. ఇప్పుడు 24 తారీఖు కూడా అన్నదానం ఉంది.
స్పెషల్ ఉన్నది
అన్నదానం ఉంది.
పెద్ద సంఖ్యలో వచ్చైతే భక్తులు అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమం మంచిగా చేయించాలైతే కోరుకుంటున్నాము.
24 తారీఖున
అందరు కూడా మంచిగా వచ్చి పూజలు చేయించుకొని స్వామివారితో కృపా కటాక్షాలు పొంది స్వామివారి భోజనం కూడా ప్రసాదంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
భువనగిరిలో ఉన్న భక్తులందరూ అధిక సంఖ్యలో మా దేవాలయాన్ని
అధిక సంఖ్యలో పాల్గొవాలి
రావాలి.
స్వామి డెవలప్మెంట్ కోసమే, స్వామి గుడి కోసమే అందరూ సాయశక్తుల కొంచెం సాయం, ఆర్థిక సహాయాలు ఎవరైనా చేసేది ఉంటే వాళ్ళు చేయొచ్చు.
అదే అంటున్నా నేను.
కానీ ఎవరిని కూడా బలవంతంగా మేము చందా అయితే లేదు.
ఇష్టపూర్తిగా, ఎవరి ఇష్టం.
ఇష్టపూర్తిగా. ఎవరి ఇష్టం వాళ్ళు. ఇక్కడ వచ్చి మొక్కుకున్నారు వాళ్ళకి అదే కలుగుతూ ఉంటే అల్లే పెడుతున్నారు వాళ్ళ.
అంతే కదా.
మేమేమో ఒత్తిడి చేయము. ఇక్కడ భక్తులు రావాలని కోరుకుంటామండి.
ఓకే, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి గుడి గురించి అంతా కూడా. ఇంకా 24 తారీఖు అయితే వచ్చి మంచిగా భక్తులు అయితే అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి. మా తర్వాత అన్ని కూడా చక్కగా వివరించారు మాకు. Thank you so much అండి. ఇదండి ఈరోజు మన గుడి వీడియో. ఎలా ఉంది?
స్వామి జయదేపూర్ రోడ్.
జయదేవ్పూర్ రోడ్. ఇంకా ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మర్చిపోయారు పాపం, వాళ్ళు అదే షేర్ చేసుకుంటున్నారు, చూద్దాం.
స్వామి అభిషేకాని కోసం గంగా కావాలి కాబట్టి గంగా కూడా శేఖర్ రెడ్డి గారు, పైల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ బోరేపించారు పోచమ్మ దగ్గర.
మాజీ ఎమ్మెల్యే.
ఆ బోర్ నీళ్ళు పైప్ లైన్ ద్వారా స్వామికి అభిషేకానికి నిత్యం నీళ్ళు వస్తాయి ఎనీ టైం.
శివాలయానికి.
శివాలయానికి, రాముడు, అన్ని గుడికి మొత్తం.
అన్ని మొత్తం గుడికి మొత్తం. కరపత్రం ఇదైతే బ్రోచర్. దీని గురించి కూడా నేను ఒక చిన్న షార్ట్ అయితే చేసి అప్లోడ్ చేస్తాను. Like, share, comment, subscribe Bujji's Kishan channel. Thank you for watching.